Dammaiguda municipality పరిధిలోని ఆర్జీకే కాలనీలో మేడ్చల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఈగ శ్వేతరాజు ముదిరాజు ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు విచ్చేసి గంజాయి, డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ గారు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దన్నారు. డ్రగ్స్కు అలవాటు పడితే మనసు మన ఆధీనంలో ఉండదన్నారు. అలాంటి వారికి కౌన్సిలింగ్ ఇప్పించాలన్నారు.
రెడ్డి గారు ఇండ్లు ఇస్తే ఈనాటి వరకు మనకు జిల్లా పరిషత్ స్కూల్ లేదు. అయ్యా ఎందుకు లేదంటే పరిపాలించిన నాయకులు తెలంగాణ తెచ్చుకున్నాక ఈ విధంగా మనకు స్టార్ట్ అయింది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏదైతే డ్రగ్స్ దాంట్లో కొరాయి మిగతా పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నటువంటి ప్రముఖులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ వృత్తి ఈ విధంగా ప్రజలను ఆరోగ్యాలు ఖరాబ్ చేయడమే వాళ్ళ వృత్తి. ప్రజల ఏమైతే ఏముంది, వాళ్ళకి డబ్బులు కావాలి కనుక ఆ డ్రగ్స్ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతం అంతా కూడా ఖాళీ ఉంటుంది. మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఇక్కడ దాదాపు ఒక 10-15 వేల మంది జనాలు ఉంటారు. అమ్మ నాయన పొద్దున్నే కష్టానికి పోతేనే అన్నం వస్తుంది. కానీ మన పిల్లలు చదువుకోవాలి, మన పిల్లలు ప్రయోజకులు కావాలని మనమేమో పనికి పోతూ ఉంటాం, వాళ్ళను కాలేజీకి పంపుతాం, స్కూల్కి పంపుతాం. కాలేజీ స్కూల్ లేకపోతే అన్నీ అయిపోయిన తర్వాత కొందరు పిల్లలు ఆటకాయలుగా రోడ్ల పూట తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరినీ చెడగొట్టేది ఎవరు? ఈ వ్యాపారం చేసేవాళ్ళు. ఆ వ్యాపారం చేసే వాళ్ళను అరికట్టాలంటే మన పిఎస్లో పోలీసులు ఎంతమంది ఉంటారు? మరీ మరీ అంటే ఒక పిఎస్కి ఒక 300 మంది కానిస్టేబుల్ ఉంటారు, ఒక 8 నుంచి 10 మంది ఎస్ఐలు ఉంటారు, ఒక సిఐ ఉంటారు. వాళ్ళ తరం అవుతుందా? అందుకనే పోలీసు వాళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకు కానీ మనమందరికీ మన పిల్లలను బాగు చేసుకోవాలంటే తల్లిదండ్రులమే మనం ఒక పోలీసుగా వ్యవహరించాలి.
ప్రతి ఇంట్లో మనం ఒక 9 గంటలు పనిచేస్తాం, 8 గంటలు పనికి పోతాం. పోవడానికి అరగంట, రావడానికి అరగంట, లేదంటే గంట కూడా పడుతుంది. ఎక్కడనో ఇక్కడి నుంచి దూరం ఉంటే 2 గంటలు పోతాం, 2 గంటలు వస్తాం. కానీ మీ అందరికి కూడా నేను పేరు పేరున చేతులు జోడించి చెప్తా ఉన్నా, మన పిల్లల కోసం ఒక 2 గంటలు కేటాయించండి. మన పిల్లలు వాళ్ళు మనం తీర్చిదిద్దుకోవాలి. కనుక మీరందరూ ప్రతి ఇంట్లో ఒక 2 గంటలు మన పిల్లగాడు ఏం చేస్తుందో చూడండి. 9 గంటలు దాటితే రాత్రి 9 గంటల లోపల ఇంటికి వస్తుందా లేదా, లేదు పొద్దున్నే స్కూల్కి పోతుందా లేదా, లేదు కాలేజీకి పోతుందా లేదా, కనీసం ఒకరోజు కాలేజీకి పోయి ఆ కాలేజీలో మా పిల్లగాడు ఏం చదువుతున్నాడు, ఎట్లాగో మనకు చదువుకున్న వాళ్ళ ఆ రికార్డ్ చెక్ చేయడానికి రాదు. కనుక కాలేజీకి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్తో మాట్లాడు, లేదంటే 10th చదువుకున్నటువంటి పిల్లలకు స్కూల్ దగ్గరికి పోయి ఆ ప్రిన్సిపల్తో మాట్లాడడం, లేదు దీనితో పాటు.